ఇప్పుడే సోషల్ మీడియాలో చూసా, ఒక తల్లి ఆవేదన చూసా ఒక సోషల్ మీడియాలో. జస్ట్ దాన్ని చూడండి. అంటే ఆ డైరెక్టరు ఎంత ముందుగా ఈ 11 రెడ్డి అంటే ఇప్పుడు ఆయనకి 11 సీట్లు వచ్చినాయి కదా, అప్పటి నుంచి మంచి బ్రాండ్ 11 రెడ్డి. 11 రెడ్డి బయోగ్రఫీ ఎంత ముందుగా ఎక్స్పెక్ట్ చేసి పెట్టాడు అనేది ఎగ్జాంపుల్. ఒక్కసారి 1 minute video చూడమని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నా.
మంచి కొడుకు అనుకుని నేను మీ నాన్న మోసపోయాం. మంచి నాయకుడు అనుకుని జనం మోసపోతున్నారు. కడుపులో ఉన్నప్పుడు కాళ్ళతో తన్నావు, బాధ అనిపించలేదు. కానీ ఇంతమంది తల్లుల గుండెల మీద తంతున్నావు, తట్టుకోలేకపోతున్నాను రా. నువ్వు ఎన్ని రోజులు ఎన్ని తప్పులు చేసినా క్షమించి మౌనంగా ఉన్నాను. ఎందుకో తెలుసా? నువ్వు ఎప్పటికైనా మారుతావన్న చిన్న ఆశ, అది ఈ రోజుతో చచ్చిపోయిందిరా. ఇక జీవితంలో మళ్ళీ నేను నీకు కనిపించను. కొడుక్గా నీ తండ్రి ఆశయాలు తీర్చలేకపోయావు, కనీసం నా ఆశ తీర్చరా. రేపు నేను చస్తే దయచేసి నా శవంతో మాత్రం రాజకీయం చేయకు.
చూశారు కదా, ఆ తల్లి లాస్ట్లో ఒక మాట అన్నది, నేను ఒక్కటి కోరుకుంటుండా, నేను చనిపోయిన తర్వాత నా శవంతో రాజకీయం చేయొద్దని. సొంత చిన్నాన్న శవంతో రాజకీయం చేసినోడు ఎవరా అనేది అందరికీ తెలుసు. ప్రజల్ని మోసం చేయొద్దు, నా శవం జోలికి రావద్దని చెప్పింది. ఆ డైరెక్టర్ గొప్పతనం అది, ముందుగానే ఎక్స్పెక్ట్ చేసి పెట్టాడు. నేనేమంటానంటే ఇదంతా కథ ఏంటంటే, తమరు కాంగ్రెస్తో లాలూచి పడుతున్నారు, అక్కడ బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని కాంగ్రెస్ నాయకులతో మంతనాలు జరుపుతున్నారు అనేది బయటకు వచ్చింది. ఈ లోపల కేంద్రం ఎక్కడ కన్నెర్ర చేస్తుందో, నీ పాపాలన్నీ ఉన్నాయి కోర్టుల ముందు, ఈడీల ముందు, సిబిఐ ముందు అని చెప్పేసి ఇదొక నాటకం. కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు, ఆమె నీ సొంత చెల్లికే పరిమితం కాదు, కాంగ్రెస్ లీడర్. కాంగ్రెస్తో నాకు వివాదాలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయని చెప్పుకునేదానికి ఈ లెటర్ కూడా ఒక నాటకం ఉండొచ్చు అనేది కూడా ఒకటి ఉంది.